పిలాతు గారు రెండు రాజకీయ లబ్ధుల కోసం యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి అప్పచెప్పారు. అవేమిటంటే, ఒకటి, కైసరుకు పిలాతు స్నేహితుడిగా మారడం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు, నీవు ఇతన్ని విడుదల చేసితివా, కైసరునకు స్నేహితుడవు కావు, తాను రాజునని చెప్పుకుని ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకలు వేశారు. కాబట్టి పిలాతు రాజకీయ లబ్ధి కోసం, కైసరు రాజునకు స్నేహితుడిగా మారడం కోసం యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి అప్పచెప్పాడు. ఇదొక రాజకీయ లబ్ధి. రెండవ రాజకీయ లబ్ధి పిలాతుకు కలిగేది ఏంటంటే ప్రజల యొక్క ఓట్లు. ఎందుకంటే పిలాతు గారు గవర్నర్ గారు కదా, ప్రజల యొక్క సపోర్ట్ కావాలి పొలిటీషియన్కి ఎప్పుడూ కూడా. ఈ రెండో కారణం ఏంటంటే, రాజకీయ లబ్ధి ఏంటంటే ప్రజల యొక్క సంతోషము కొరకు యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పేశాడంట పిలాతు గారు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. అందుకు పిలాతు, ఎందుకు అతడే చెడు కార్యము చేసిన వారిని అడుగగా వారు వానిని సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. చాలా స్పష్టంగా రాయబడి ఉంది మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనంలో, పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై అంట వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించాను. కాబట్టి పిలాతు గారు రెండు రాజకీయ లబ్ధి కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పారు. ఒకటి, రాజైన కైసరునకు స్నేహితుడిగా మారడం. రెండు, ప్రజల యొక్క సంతోషం. ఎందుకంటే పొలిటీషియన్కి ఎప్పుడు కూడా ప్రజల సపోర్ట్ కావాలి కదా. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువాన్ని విడుదల చేస్తే ఈ యూదుల సపోర్టు ఇది దొరికేది కాదు గవర్నర్ పిలాతుకి. అది కూడా చూసుకున్నాడు ఆయన. అందుకే రెండు రాజకీయ లబ్ధుల కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి పిలాతు అప్పగించారు. పిలాతు గారికి యేసుక్రీస్తునందు ఏ నేరము కనబడనప్పటికీ కేవలం రాజకీయ లబ్ధి కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ మరణానికి అప్పచెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిది సంపూర్ణముగా అన్యాయమైన తీర్పు అని మనం గమనించాలి.